హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తగిన శాస్తి అనే chandamama కథని చెప్పుకుందాం. పూర్వం మధురా నగరాన్ని జయపాలుడనే రాజు పాలించేవాడు. అతనికి రాచకురుపు లేచింది. ఎంతోమంది వైద్యులు వచ్చి అతనికి మందులిచ్చారు. ఊహూ, నయం కాలేదు. ఆఖరికి విసుగెత్తి ఈ మాటు ఏ వైద్యుడన్నా వచ్చి తనకు మందిచ్చి నయం చెయ్యలేకపోతే వాడి తల తీయిస్తానన్నాడు. ఆనాటి నుంచి ధైర్యం చేసి ఏ వైద్యుడు అతని దగ్గరికి రాలేదు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు కళింగ దేశం నుంచి ఒక వైద్యుడు వచ్చి రాజుగారి జబ్బు నయం చేస్తానని కబురు చేశాడు. మంత్రులు వృధాగా ఎందుకు చేస్తావని అతనికి ఎంతో చెప్పారు. అయినా కళింగ వైద్యుడు ససేమిరా అన్నాడు. రాజుగారికి ఈ సంగతి తెలిసి వైద్యం చేయటానికి రమ్మన్నాడు. కళింగ వైద్యుడు ఏదో ఆకుపసరు తెచ్చి రాజుగారి కురుపు మీద రాచాడు. తర్వాత ఏవో రంగురంగుల పూలు ఆ కురుపు మీద వేసి కట్టు కట్టాడు. ఆ మరుసటి రోజు నుంచే రాజుకి కురుపు బాధ తగ్గుతున్నట్టనిపించింది. అది వరకు ఉంటున్న నొప్పులు మంటలు తగ్గసాగినాయి. సరిగ్గా వారం రోజులన్నా పూర్తి కాక మునుపే రాచకురుపు మానిపోయింది. అసలు కురుపు లేచినట్లు ఆనవాలైనా లేకుండా పోయింది. రాజుకి ఎంతో సంతోషం కలిగింది. కళింగ వైద్యుణ్ణి ఆ రోజు మొదలు తన ఆస్థాన వైద్యుడిగా ఉండమని కోరాడు. సరేనన్నాడు కళింగ వైద్యుడు. మరికొన్ని రోజులకి రాణికి జబ్బు చేసింది. కళింగ వైద్యుడు ఆమె జబ్బుని కూడా 3 పూటల్లో నయం చేశాడు. ఇది చూసిన దగ్గర నుంచి రాజుకి కళింగ వైద్యుడి మీద అభిమానం, నమ్మకం, గురి ఇంకా ఎక్కువ కాసాగినాయి. ఏ పని చేసినా కళింగ వైద్యుడి సలహా తీసుకోందే చేసేవాడు కాడు. ఎక్కడికి వెళ్ళినా కళింగ వైద్యుణ్ణి కూడా వెంటబెట్టుకు తీసుకెళ్లేవాడు. ఇదంతా చూస్తుంటే మంత్రికి కళ్ళు కుట్టినాయి. ఇలాగే మరికొన్ని రోజులు గడిస్తే నా ఉద్యోగానికే ముప్పు వస్తుంది. ఆ వైద్యుడినే మంత్రిగా చేసుకుంటాడు. అందుకని వీలైనంత త్వరగా కళింగ వైద్యుడిని చంపించితే మంచిది అనుకున్నాడు మంత్రి. ఇలా ఆలోచించుకుని ఒక రోజున మంత్రి రాజు ఒంటరిగా ఉన్నప్పుడు పోయి ఇలా చెప్పాడు. మహారాజా, తమరిప్పుడు ఆస్థానంలో ఉంటున్న కళింగ వైద్యుడి మోసంలో పడిపోయారు. అతను నిజానికి మీ మేలు కోరి రాలేదు. అతను మన శత్రురాజ్యం నుంచి వచ్చిన గూఢచారి. మన రహస్యాలను కనుక్కుని పోయి మన రాజ్యం మీద దండెత్తటానికి ఈ వేషం వేస్తున్నాడు. పాపం, మీరు అతని మాయలో పడిపోయారు. మీ మంత్రిగా ఉండి మీ మేలు కోరేవాడిని గనక ఈ సంగతి చెబుతున్నాను. ఇప్పటికైనా అతణ్ణి త్వరగా పంపించి వేస్తే మంచిది. తీరా ప్రాణాల మీదకి వచ్చిన తర్వాత విచారిస్తే ప్రయోజనముండదు. ఇది నా సలహా. మీకు నచ్చితే అలా చెయ్యండి అన్నాడు. ఇది వినేసరికి రాజుకి చాలా ఆశ్చర్యం వేసింది. తన చెవులని తానే నమ్మలేకపోయాడు. ఎంతో ప్రమాదమైన నా రాచపుండు నయం చేశాడు. నా రాణికి జబ్బు చేస్తే నేను అడగకుండానే ఏదో మందు ఇచ్చి ఇట్టే నయం చేశాడు. తర్వాత నా సోదరుడి వలె నాతో తిరుగుతున్నాడు. అలాంటి వాడు నన్ను మోసం చెయ్యటానికి చూస్తున్నాడంటే నేనెలా నమ్ముతాను మంత్రి? ఏదైనా నిదర్శనం ఉంటే అలాగే నమ్ముతాను అన్నాడు రాజు. రాజు ఇలా అంటాడని మంత్రి ముందే ఊహించుకున్నాడు. అందుకని కళింగ వైద్యుడు వ్రాసినట్లు ఏవో దొంగ ఉత్తరాలు వ్రాసి తనతో తెచ్చాడు. రాజు ఇలా అనగానే మంత్రి ఆ ఉత్తరాలు చూపుతూ, నిదర్శనాలకేమి తక్కువ? మీరు అలా అంటారనే నేను ఆ కళింగ వైద్యుడు మన శత్రురాజుకు వ్రాసి పంపుతున్న ఉత్తరాలని సంగ్రహించగలిగాను. ఇవిగో చూడండి అన్నాడు. రాజు ఆ ఉత్తరాలు చూశాడు. మంత్రి చెప్పినదంతా నిజమే గదా అని నమ్మాడు. రాజుకి తగని ఆగ్రహం కలిగింది. ఆ కళింగ వైద్యుణ్ణి వెంటనే వెళ్ళి తీసుకురా అన్నాడు రాజు మంత్రితో. రాజు ఈ మాటలు అంటుండగానే కళింగ వైద్యుడు రోజూలాగానే రాజు ఎదుటికి వచ్చాడు. రాజు కళ్ళ వెంట నిప్పులు గక్కుతూ, ఓరి పాపాత్ముడా, నా ఇంట్లో అన్నం తిని నన్నే మోసం చెయ్యదలుచుకున్నావా? స్నేహంగా ఉంటూనే ఇంత దుర్మార్గం తలపెడతావని నేను కల్లో కూడా అనుకోలేదు. నువ్వు శత్రుదేశపు గూఢచారివని, మా రహస్యాలు కనుక్కునేందుకు ఇలా మారువేషంలో వచ్చావని మా మంత్రి చెప్పే వరకు నాకు తెలియదు. ఇప్పుడు తెలిసింది. ఇక నిన్ను క్షమించేది లేదు. నీవు చేసిన మోసానికి నీ తల నరికివేయటానికి ఆజ్ఞ ఇచ్చేశాను. కానీ నీవు చనిపోయే ముందు ఏదైనా కోరిక ఉంటే చెప్పుకో అన్నాడు రాజు. ఏ పాపమూ ఎరుగని కళింగ వైద్యుడు ఇది వినేసరికి తెల్లబోయాడు. కొంతసేపటికి తెప్పరిల్లుకుని, మీ ప్రాణాలు తీయటానికి వచ్చినవాడినైతే మీకు వైద్యం చేసి బ్రతికించేవాడిని కాదుగదా. ఇంత మేలు మీకు చేసినా కూడా నన్ను మీరు అనుమానించారు. శిక్ష కూడా విధించారు. ఇక నే చెప్పవలసింది ఏమీ లేదు. ఒకవేళ చెప్పినా మీరు నమ్మే స్థితిలో లేరు. నా ఆఖరి కోరిక మాత్రం ఒకటి ఉన్నది. రేపు సాయంత్రంలోగా నేను ఒక్కసారి నా పెళ్ళాం బిడ్డల్ని చూసుకురావాలని ఉంది. మీరు అనుమతిస్తే వెళ్ళి వస్తాను అన్నాడు కళింగ వైద్యుడు. రాజు ఇందుకు ఒప్పుకుని ఇద్దరు భటుల వెంట కళింగ వైద్యుడిని పంపాడు. ఈ సంగతి రాజ్యమంతా తెలిసింది. మర్నాడు సాయంకాలం రాజ్యంలో ప్రజలంతా కళింగ వైద్యుడి తల నరుకుతున్నారంటే చూద్దామని వచ్చారు. కొంతసేపటికి కళింగ వైద్యుడు చంకలో ఒక లావుపాటి పుస్తకం పెట్టుకొని రాజు దగ్గరికి తిరిగి వచ్చాడు. నా పెళ్ళాం బిడ్డల్ని చూసుకు వచ్చాను. ఇక నాకు మరేమీ కోరిక లేదు. మీరు నిశ్చయించుకున్నట్లు నా తల నరకవచ్చు. కానీ ఒక చిన్న విషయం మనవి చేసుకుంటున్నాను. ఈ గ్రంథం తమ వద్ద ఉంచుకోండి. ఇది అమూల్యమైన గ్రంథం. ఇందులో ఎన్నో వైద్య రహస్యాలు దాగున్నాయి. నా తల నరికిన తర్వాత కూడా 10 నిమిషాల వరకు నా ప్రాణం పోదు. నా తల మాట్లాడుతుంది. ఆ మాటల ప్రకారం మీరు చేస్తే నేను నిజంగా దోషిని అయినది లేనిది మీకే తెలుస్తుంది. మీకు ఆ సంగతి తెలియపరిచిన తర్వాత గాని నా ప్రాణం పోదు అన్నాడు కళింగ వైద్యుడు. సరేనని రాజు పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు. ప్రజలంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇద్దరు భటులు కళింగ వైద్యుడి తల నరికివేశారు. తల మొండెం విడివిడిగా నేల మీద పడిపోయినాయి. తర్వాత తల ఇలా మాట్లాడింది. రాజా, 10వ పుటలో 11వ పంక్తి చూడు అని. రాజు పుటలు తిరగవేయసాగాడు. కానీ ఒక పుటకు మరో పుట అతికున్నట్లుగా ఉన్నాయి. అందుకని రాజు వేలికి నోటి ఎంగిలి చేసుకుని పుటలు తిరగవేశాడు. 10వ పుట వచ్చింది. అందులో ఏమీ లేదు. ఈ పుటలో ఏమీ లేదే అన్నాడు రాజు. అయితే 44వ పుటలో 16వ పంక్తి చూడు అన్నది తల. రాజు మళ్ళీ పుటలు తిరగవేయసాగాడు. కానీ వెనకటిలాగానే పుటలు నోటితడి చేసుకోందే రావటంలా. అందుకని రాజు మళ్ళీ వేళ్లకు నోటి ఎంగిలి చేసుకుని పుటలు తిరగవేయసాగాడు. కళింగ వైద్యుడు రెండేసి పుటలు కొద్దిగా అంటించి పుటల మూలల్ని విషం పూసి తెచ్చిన సంగతి పాపం రాజుకేం తెలుసు? రాజు మాటిమాటికి నోటి ఎంగిలి వేళ్లకు చేసుకుని పుటలు తిప్పి మళ్ళీ ఆ వేళ్ళు నోటిలో పెట్టుకోవటం వల్ల పుటల చివర పూసిన విషం రాజు శరీరంలో ప్రవేశించింది. రాజు కాసేపటికి గిలగిలా తన్నుకుని చనిపోయాడు. యథార్థం ఇప్పుడు తెలిసిందా? ఎంతో వైద్యం చేసి నిన్ను బతికించినందుకు నన్ను అన్యాయంగా చంపించావు అంటూ తల కూడా పకపకా నవ్వి కళ్ళు మూసుకుంది. ఆ తల ప్రాణం కూడా పోయింది. ఇదంతా చూస్తున్న ప్రజలు ఆశ్చర్యపోయారు. పాపం, అన్యాయంగా ఆ వైద్యుడిని చంపినందుకు రాజుకి తగిన శాస్తి జరిగింది అనుకుంటూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదండి తగిన శాస్తి అనే కథ.
ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.